హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు 1 మంత్ తర్వాత నాన్ వెజ్ తింటున్నాం కదండి. ఫస్ట్ చికెన్ బిర్యానీ తినాలనిపించింది, అందుకని చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చాము. తర్వాత పుదీనా కూడా మా ఇంట్లోనే మీదన టెర్రస్ మీద వచ్చింది. ఆ పుదీనా తీసుకొని వచ్చి క్లీన్ చేసేసి తర్వాత చికెన్ క్లీన్ చేసి ఇలాగ ఈ ప్రాసెస్లో చేస్తున్నానండి. మీకు నచ్చితే ఈ ప్రాసెస్లో చేయండి. వెంటనే అయిపోవాలి అంటే మ్యారినేట్ చేయకంట. నేనైతే తెచ్చేసరికి 11:30 12 అయ్యింది. మరి ఇంకప్పుడు మ్యారినేట్ చేసినా అవ్వదు కదా అని ఇలా చేశాను. చూసి అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మసాలా దినుసులన్నీ వేపుకొని తర్వాత చికెన్ కూడా వేసేసి అందులో ఉప్పు కొంచెం వేసేసి అది బాగా ఉడికిపోవాలి. మరీ ఎక్కువ కాదు, ఒక 5 మినిట్స్ మూత పెట్టి అది ఉడికిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేస్తే ఆ వాటర్ అంతా ఇంకిపోతే మనకు అందులో మసాలా దినుసులన్నీ మళ్ళీ వేసుకోవచ్చు. అంత లోపల వాటర్ పెట్టి ఆ వాటర్ కూడా బియ్యంకి పెట్టాను, బియ్యం వేయడానికి. అందులో ఈ చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం పుదీనా వేసి నేను మిక్సీ పెట్టాను, అది కూడా వేసాను. దాంతోపాటు పెరుగు అన్నీ వేసి చక్కగా కలుపుకొని ఉంచితే, ఒక సైడ్కి ఉంచితే అంత లోపల ఈ బియ్యం అనేవి ఉడికిపోతాయి కదా, ఆ బియ్యం ఇందులో వేసేయడమని. ఈ ప్రాసెస్ ఏంటంటే ఈజీగా వెంటనే అయిపోతుంది. మనకి సేమ్ మ్యారినేట్ చేస్తే మనకు ఉప్పు కారం ఎలా పడుతుందో అలాగే బాగుంటుంది. నేనైతే ఇది సెకండ్ టైం చేయడం, ఫస్ట్ టైం ఒకసారి చేశాను, బాగా వచ్చిందని సెకండ్ టైం కూడా సేమ్ ఇలాగే చేస్తున్నాను. మా ఇంట్లోనైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనండి.
Can't wait to start. You should call the police.
దాంతోపాటు నేను ఇలాగ చికెన్ ఫ్రై కూడా చేశాను. ఆనియన్స్ ఫ్రై చేసేసి ముందు ఈ మ్యారినేట్ చేసేటప్పుడే కొంచెం చికెన్ తీసి అందులో ఉప్పు కారం సేమ్ ఇందులో ఎలాగ వేస్తామో అలాగే ఉప్పు కారం పెరుగు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో వేసేసి కొంచెం మూత పెట్టేస్తే 10-15 మినిట్స్కి చికెన్ కూడా ఫ్రై అయిపోతుంది. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై. మీవేంటో కామెంట్లో చెప్పండి, మీరు ఈరోజు ఏంటి వండుకున్నారు. 1 మంత్ తర్వాత అందరి ఇంట్లోనే ఈరోజు నాన్ వెజ్ అయితే కన్ఫామ్గా, నాన్ వెజ్ తిన్న వాళ్ళ ఇంట్లోనే అయితే కన్ఫామ్గా నాన్ వెజ్ ఉంటుంది. ఈరోజు సండే, దాంతో కార్తీక మాసం అంతా తినలేని వాళ్ళు ఉంటారు కదా, అదేనండి.
నేనైతే టేస్ట్ చేశాను. నేను టేస్ట్ చేసిన తర్వాత మా పిల్లల్ని కూడా రమ్మన్నాను. వాళ్ళు టేస్ట్ చేశారు. వాళ్ళైతే అమ్మ సూపర్గా ఉంది, మేము ఒకసారి చెప్తాము అని అన్నారు. ఓకేనండి, ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.